మానవ హక్కుల పరిరక్షణ కోసం భారత సమసమాజ అభివృద్ధి సంస్థ కృషి చేస్తుందని రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ తలారి కృష్ణమూర్తి తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో సోమవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. డిసెంబర్ 10న ప్రపంచ మానవ హక్కుల దినోత్సవం సందర్భంగా జిల్లా వ్యాప్తంగా అవగాహన సదస్సులను నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. త్వరలో అన్ని జిల్లాల్లో సంఘాలను ఏర్పాటు చేసి నాయకత్వాన్ని బలపరుస్తామన్నారు. ప్రతి నెల సివిల్ రైట్స్ డే సమావేశం నిర్వహిస్తామని, ప్రభుత్వ అభివృద్ధి పథకాలపై ప్రజలకు తెలియజేసేలా చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. యువతకు ఉపాధి, శిక్షణతో పాటు పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దేలా అవగాహన కల్పిస్తామన్నారు. చర్చా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల డిమాండ్లను పాలకుల దృష్టికి తీసుకువెళతామని పేర్కొన్నారు. సమావేశంలో నాయకులు మునస్వామి, ధనంజయరావు, బాబు, రాజ్కుమార్, విజయభాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
పేదరికం లేని సమాజాన్ని ఈరోజు తీసుకొని రావాలంటే అది సమసమాజమే ఒక పునాది అవుతుంది. అందుకోసం ఈ సమసమాజాన్ని ఏర్పాటు చేశాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కమిటీలు వేయబోతాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి కూడా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక నిర్దిష్టమైన ఒక కమిటీని ఒకటి రూపకల్పన చేయాలనే ఆలోచన అయితే ఉంది. అదేవిధంగా వీటికి ప్రతి జిల్లాలోనూ యువకుల్ని, అంటే ప్రత్యేక యువకుల్ని పారిశ్రామికవేత్తలు చేయాలనేది ఒక పెద్ద తలంపుగా పెట్టుకుంటున్నాం. దీనికి ఎంపీ ఫండ్స్ కానీ, ఎమ్మెల్యే ఫండ్స్ కానీ, ఈ అన్ని శాఖల నుంచి ఉండే నిధుల్ని సమాజానికి అభివృద్ధి కోసం వచ్చే ప్రతి రూపాయి కూడా సక్రమంగా అమలు చేసే అంశం పైన కూడా ఒక ప్రత్యేకమైన కార్యాచరణ చేయుటకు మేము సంసిద్ధంగా ఉన్నాం.
ఈక్వల్ జస్టిస్ ఫర్ ఆల్ అన్నట్లుగా అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఇట్లా ప్రభుత్వంతోనూ, ప్రజలతోనూ, అధికారులతోనూ అందరినీ సమన్వయం చేసుకొని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమం ప్రారంభించాం. త్వరలోనే అన్ని మండలాల నుండి, పంచాయతీల నుండి కోఆర్డినేటర్ నామినేట్ చేసి ఈ ప్రగతి పథంలో ముందుకు తీసుకెళ్ళడానికి మేము ముందుకెళ్తున్నాం, మీకు తెలియజేస్తున్నాం.